Hi friends, welcome to my channel. శివ వీడియోని ప్రభావతి ముందు బయటపెట్టిన రోహిణి, మీనా బాలుని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్న సత్యం, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక గుణ దగ్గరికి రోహిణి అయితే వెళ్తుంది. గుణ, నువ్వు చేసిన హెల్ప్ని నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను. ఆ దినేష్ గాడిని అరెస్ట్ చేయించి నువ్వు నాకు చాలా పెద్ద సహాయం చేశావు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక గుణ అయితే, వాడి నుంచి ఇక నీకు ఎటువంటి బాధ ఉండదు, నువ్వు హ్యాపీగా ఉండొచ్చు అని గుణ అయితే అంటూ ఉంటాడు. అవును, అంత ఈజీగా పోలీసులకి ఆ దినేష్ గాడిని ఎలా అరెస్ట్ చేయించావో, ఎలా అప్పచెప్పావో అని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. అది నా టాలెంటేలే అని అంటూ గుణ తన గురించి గొప్పలు చెప్పుకుంటాడు తప్ప బాలు అరెస్ట్ చేయించాడని మాత్రం చెప్పడు. తరువాత ఇక రోహిణితో గుణ అయితే అంటూ ఉంటాడు, ఇప్పుడు నేను చేసిన హెల్ప్కి నువ్వు కూడా నాకు ఒక హెల్ప్ చెయ్యాలి అని అడుగుతూ ఉంటాడు గుణ అయితే. అప్పుడే రోహిణి, ఏంటి నేను నీకు హెల్ప్ చెయ్యాలా? ఏ విధమైన హెల్ప్ చెయ్యాలి? అయినా నీకు నేను హెల్ప్ చేయడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అంటే నువ్వు నాకు హెల్ప్ చేయవా అని అడుగుతూ ఉంటాడు గుణ అయితే. అలా కాదు గుణ, నీకు డబ్బుంది, అలాగే అందరినీ ఎదిరించగల ధైర్యం కూడా ఉంది. అలాంటప్పుడు నా నుంచి నువ్వు సహాయం కోరడం ఏంటా అని ఆశ్చర్యపోతున్నాను అని రోహిణి అంటూ ఉంటే అప్పుడే ఇక గుణ అయితే, ఏం లేదు, ఇప్పుడు నాకు అవసరమైంది నువ్వే చెయ్యగలవు, నాకు బాలు ఫోన్ కావాలి అని అడుగుతూ ఉంటాడు గుణ. అప్పుడు అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. బాలు ఫోన్ కావాలా? బాలు ఫోను ఎందుకు అని అడుగుతూ ఉంటే, నేను నిన్ను అసలు దినేష్ని నిన్ను ఎందుకు టార్చర్ పెడుతున్నాడు, నువ్వెందుకు తనని కొట్టించాలనుకుంటున్నావని అడిగినప్పుడు అది పర్సనల్ అని చెప్పావు కదా, ఇది కూడా అంతే. బాలుకి నాకు ఇద్దరికి మధ్య శత్రుత్వం ఉంది, తన ఫోన్ నాకు చాలా అవసరం, తన ఫోన్ నాకు కావాలి అని అంటూ ఉంటాడు గుణ. అప్పుడే ఇక రోహిణి అయితే, అది కాదు గుణ అని అంటూ ఉంటుంది. నీకు నేను హెల్ప్ చేశాను కదా, నువ్వు కూడా నాకు హెల్ప్ చెయ్యి, ఫోనే కదా నేను తీసుకురమ్మంటుంది అని అంటూ ఉంటే పక్కనే ఉన్న విద్య అయితే తను బాలు ఫోను తప్పకుండా తీసుకొచ్చి నీకు ఇస్తుంది అని అంటూ ఉంటుంది విద్య. అప్పుడే ఇక విద్య అన్న మాటకి, ఏంటే నువ్వు అని అనగానే ముందు మనం బయటికి వెళ్దాం పదా, ముందు మన ఇద్దరం మాట్లాడుకుందాం అని అంటూ ఉంటుంది విద్య. తరువాత విద్య రోహిణి ఇద్దరూ కూడా బయటికైతే వస్తారు. ఆ బాలు నన్ను చూస్తేనే అనుమానంగా అనుమానంగా ఏదో దొంగను చూసినట్టు చూస్తాడు. అలాంటిది ఇప్పుడు బాలు ఫోన్ కొట్టేయాలంటే ఆ ఇంట్లో గగనమే అని అంటూ ఉంటుంది రోహిణి. ఏదైనా పొరపాటున దొరికిపోయాననుకో, ఇక జీవితాంతం నన్ను దొంగ దొంగ అంటూ దొంగ పార్లలమ్మ దొంగ పార్లలమ్మ అంటూ నా వెనకాలే తిరుగుతాడు. ఇప్పుడే మనోజ్కి అనేక రకాల పేర్లు పెట్టాడు, లక్షలు మింగేసినాడని, గుడి ముందు అడుక్కునేవాడని, ఇలా నానా రకాల పేర్లతో పిలుస్తూ ఉంటాడు మనోజ్ని. ఇప్పుడు గనుక నేను తన ప ఫోన్ని కా కొట్టేశానని తెలిస్తే మాత్రం ఊరుకుంటాడా అని రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడే విద్య అయితే చూడు, ఈ గుణ నీకు సహాయం చేశాడు, రేపటి రోజున గుణ హెల్ప్ మనకి చాలా అవసరం. ఒకవేళ ఆ దినేష్ గాడు పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వచ్చి మళ్ళీ నిన్ను బెదిరించితే అప్పుడు ఏం చేస్తావో? మళ్ళీ గుణానే మనకి అవసరం కాబట్టి నువ్వు ఇక ఇది చెయ్యాల్సిందే అని విద్య అయితే అంటూ ఉంటుంది. తప్పదంటావా అని అంటూ ఉంటుంది రోహిణి. తప్పదే అని అనగానే అసలు ఎందుకు బాలు ఫోను గుణ అడుగుతున్నాడు, దాంట్లో అంత ఇంపార్టెంట్ ఏముందో అని అంటూ ఉంటుంది రోహిణి. ఏదైతే మనకెందుకే, ఆ ఫోన్ తీసుకొచ్చి గుణ చేతిలో పెట్టావనుకో టక్కుమని ఆ నిజం తెలిసిపోతుంది, తనే చూసుకుంటాడు అని అంటూ ఉంటుంది విద్య. సరేనే, ఏదోలా ట్రై చేసి బాలు ఫోన్ అయితే తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. తర్వాత ఇక బాలు అయితే మీనాతో అంటూ ఉంటాడు, మీనా మరి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావా? నువ్వు కనపడినప్పుడు ఫోన్ చేస్తే అత్తయ్య చాలా కంగారు పడ్డారు అని అంటూ ఉంటే ఇప్పుడే వెళ్తున్నానండి, నన్ను అక్కడ డ్రాప్ చేస్తారా అని అడుగుతూ ఉంటుంది మీనా. నీ బండి ఉంది కదా, నీ బండి మీద వెళ్ళు అని బాలు అయితే అంటూ ఉంటాడు. వాడు చిన్నపిల్లాడు, ఏదో తెలిసి తెలియక ఏదో మాట అన్నాడు, అదే పట్టుకొని కూర్చుంటారేంటి అని అంటూ ఉంటుంది మీనా. ఇప్పుడు వాడు గుణ దగ్గర పని చేయడం లేదు, కాలేజీకి వెళ్ళి బుద్ధిగా చదువుకుంటున్నాడు అని అనడంతో వాడు పూర్తిగా మారింది మారాడు అని తెలిసే వరకు నేను అస్సలు కూడా వాడితో మాట్లాడను అని గుణతో వాడు చేసిన పనులు మామూలు పనులు కాదు అని అంటూ ఉంటాడు. గుణాతో కలిసి ఏ పనులు చేశాడు అని మీనా అడుగుతూ ఉంటుంది. ఏదో చేశాడులే, సరే నువ్వు వెళ్ళిరా అని అంటూ బాలు అయితే వెళ్ళిపోతాడు. తరువాత ఇక మీనా అయితే వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది. అల్లుడుగా రాలేదా అమ్మా అని అడుగుతూ ఉంటుంది పార్వతి. వీడు చేసిన పనికి బావెందుకు వస్తాడమ్మా అని సుమతి అనడంతో నా ముఖం చూడలేకే ఆయన గారు ఇక్కడికి రాలేదులే అని అంటూ ఉంటాడు శివ. రే, గుణాతో కలిసి నువ్వు చేసిన పనులేంట్రా? గుణాతో కలిసి నువ్వేదో చెడ్డ పనులే చేశావు, అందుకే ఆయనకి అంత కోపం వస్తుంది. ఏం చేశావురా అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే నేనేం చేశానక్క, నాకేం అవసరం అని అంటూ తడబడుతూ శివ అయితే వెళ్ళిపోతాడు. వీడు తడబాటు చూస్తుంటే వీడేదో తప్పు చేశాడని అనిపిస్తుందక్క అని సుమతి అయితే అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమే సుమతి, వీడు చేసిన తప్పు ఏదో పెద్దదే అయి ఉంటుంది, అందుకే ఆయన మన ముందు కూడా చెప్పకుండా వీడిని అసహించుకుంటున్నారు, మనకి తెలిస్తే మనం బాధపడతామేమో అని అనుకుంటున్నట్టున్నారు అని అంటూ ఉంటుంది మీనా అయితే.
సరేలేమ్మా, తర్వాత అన్నీ కూడా సర్దుకుంటాయిలే అని పార్వతి అయితే చెప్తూ ఉంటుంది. ఇక రోహిణి ఎలాగైనా సరే బాలు ఫోన్ని కొట్టేయాలని చెప్పి ఇక బాలు గురించే ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి రోహిణిని అడుగుతూ ఉంటుంది, ఏంటమ్మా రోహిణి ఇంకా నువ్వు పడుకోలేదా, ఎవరి గురించి ఎదురు చూస్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే లేదత్తయ్య నిద్ర రావడం లేదు, నేనెవరి గురించి ఎదురు చూస్తాను, మనోజ్ వచ్చేసాడు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ వచ్చేసాడత్తయ్య, తను పడుకున్నాడు, నాకు నిద్ర పట్టగా అటు ఇటు తిరుగుతున్నాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇంతలో బాలు అయితే వస్తాడు. బాలు రావడం చూసి బాలు వచ్చేసాడు అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. తరువాత ఇక రోహిణి అయితే బాలు తాగే పాలల్లో మత్తు మందు అయితే కలుపుతుంది. కానీ ఆ పాలుని బాలు అయితే తాగడం, మనోజ్కి వెళ్ళి ప్రభావతి అయితే ఆ పాలుని ఇచ్చేస్తుంది. ఇక మనోజ్ అయితే ఆ పాలుని తాగి మత్తుగా నిద్రపోతూ ఉంటాడు. ఇదేంటి, నేను బాలు కోసమని ఇలాగా మత్తు కలిపిన పాలు ఇస్తే బాలు తాగకుండా మనోజ్కి ఇచ్చిందేంటి అత్తయ్య, ఈ ప్లాను రివర్స్ అయిపోయింది అని రోహిణి అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ ఉండంగానే అనుకోకుండా బాలు అయితే తన షర్టు ఫోన్ జేబులో ఫోన్ పెట్టి ఇక స్నానానికైతే వెళ్తాడు. ఎవరూ లేని సమయం చూసి ఇదే మంచి అవకాశం అని చెప్పి రోహిణి అయితే బాలు షర్టు దగ్గరకు వెళ్ళి ఫోన్ అయితే తీస్తుంది. ఇక తీసిన తర్వాత అప్పుడే ఇక ఫోన్లో ఏముందని గుణ అంతగా ఈ ఫోన్ గురించి ఆరాటపడుతున్నాడు అని అనుకుంటూ వెంటనే ఫోన్ అయితే ఓపెన్ చేస్తుంది. ఫోన్ ఓపెన్ చెయ్యంగానే అప్పుడే ఇక శివ వీడియో అయితే కనపడుతుంది రోహిణికి. అంటే శివ మీద ద్వేషాన్ని బాలు పెంచుకోవడానికి కారణం ఇదేనమాట. ఆ రోజు అత్తయ్య దగ్గర లక్ష రూపాయలు కొట్టేసింది మీనా తమ్ముడు శివానా. అబ్బా, ఈ విషయం నాకంట భలే పడింది, కానీ ఇప్పుడు ఈ విషయాన్ని అత్తయ్యకి ఎలాగైనా చెప్పాలి, ఏం చెయ్యాలి అని అనుకుంటూ వెంటనే విద్యాకి ఆ వీడియోని ఫార్వర్డ్ చేస్తుంది. ఇక ఆ వీడియోని ఫార్వర్డ్ చేసి వెంటనే ఇక ఫోన్ మాత్రం బాలు జేబులోనే పెట్టేస్తుంది. పెట్టేశాక ఇక విద్యాకి ఫోన్ చేసి, ఆ రోజు మా అత్తగారి దగ్గర లక్ష రూపాయలు కొట్టేసింది ఎవరో కాదే, మీనా తమ్ముడు శివానే, నీకు ఆ వీడియోని పంపించాను అని అంటూ ఉంటుంది రోహిణి. అవునే, నేను చూశాను, గుణాతో కలిసి శివ ఈ దొంగతనం చేశాడు, అందుకే గుణ ఫోన్లో వీడియో ఉందని ఆ వీడియో చూపిస్తే మళ్ళీ తనకేదన్నా ప్రమాదమేమోని నీ ద్వారా ఫోను తెప్పించుకోవాలని అనుకున్నాడు అని అంటూ ఉంటుంది విద్య. అవునే, ఇప్పుడు నువ్వేం చేస్తావంటే సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అయ్యేలా చెయ్యి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక అది విని, ఎందుకే అనవసరంగా మీ అత్తగారు ఇప్పుడు రచ్చరంబోలా చేస్తుంది, పెద్ద గొడవ చేసి మీనాని కొట్టినా కూడా కొట్టేస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని, లేదే నా విలువ పెరగాలంటే ఆ మీనా విలువ తగ్గాలి. మీనా బాలు అహాన్కి దెబ్బ కొట్టాలి. ఇక బాలు ఈ వీడియో దాచిపెట్టి కనీసం మీనా కూడా చెప్పుండడు. ఇప్పుడు బాలు సరిగ్గా దొరికాడు. ఇప్పుడు బాలుతో నా ఆట మొదలవుతుంది అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఆ మాట విని సరేలేవే, వాళ్ళ ఆనందాన్ని చెడగొట్టి నువ్వు వాళ్ళ విషయంలో మీ అత్తగారు రెచ్చిపోయి గొడవ పడేలా చెయ్యాలనుకుంటున్నావు అని అంటూ ఈ వీడియోని వైరల్ చేస్తానులే అని అంటూ ఉంటుంది విద్య. తరువాత ఇక సోషల్ మీడియాలో వీడియో అయితే వైరల్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక ఆ వీడియో వెంటనే రోహిణి అయితే చూస్తుంది. ఇక రోహిణి చూసి ఈ వీడియో అత్తయ్య గారికి ఎలా చూపించాలి, అత్తయ్య కంట ఎలా పడాలో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉండగా అప్పుడు ఇక రోహిణి అయితే మనోజ్ దగ్గరికి వెళ్ళి, చూసావా మనోజ్, ఆ రోజు అత్తయ్య దగ్గర డబ్బులు కొట్టేసింది మీనా తమ్ముడు శివ, ఆ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది అని మనోజ్కి చూపిస్తూ ఉంటుంది. అవును రోహిణి, నువ్వు చెప్పింది నిజమే, ఆ మీనా తమ్ముడు ఇంతకి తెగించాడా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒకవేళ ఈ విషయం బాలు కానీ తెలుసంటావా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. ఏమో చెప్పలేమో, మరి బాలుగాడికి తెలిస్తే ఊరుకుంటాడా అని అనగానే ఆ రోజు బాలు అయితే డబ్బులు తీసుకువచ్చి మీ అమ్మ చేతికి ఇచ్చి ఏం చెప్పాడో, ఏ దొంగ దొరికేశాడు, పోలీస్ స్టేషన్లో ఉన్నాడని చెప్పాడు కదా, ఆ దొంగని చూపించమంటే ఏదేదో మాట్లాడాడు అంటే బాలుకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంకా మనోజ్ వెంటనే అవును ఈ సంగతి వెంటనే అమ్మకి చెప్పాలి అని ప్రభావతి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఆ రోజు నీ దగ్గర డబ్బులు కొట్టేసింది ఎవరో కాదో మీనా తమ్ముడు శివే, చూడమ్మా ఈ వీడియో అంటూ వీడియోని చూపిస్తాడు. ఇక ఆ వీడియో చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. తర్వాత ప్రభావతి, అవునరా వీడేనా నా దగ్గర డబ్బులు కొట్టేసింది, ఏమీ తెలియనట్టు మళ్ళీ నాటకాలు ఆడుతున్నారు, ఈ విషయం బాలుగాడికి కూడా తెలుసమ్మా, ఆ రోజు నీకు డబ్బులు తీసుకువచ్చి ఇచ్చి ఆ దొంగని నువ్వు చూపించమని కొడతానంటే ఆ దొంగ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, మళ్ళీ నిన్ను అరెస్ట్ చేస్తారు అంటూ ఏవేవో కబుర్లు చెప్పాడు. అందుకని బాలుగాడు వెంటనే ఆ శివగాడు చెయ్యి కూడా విరిచేశాడు, ఆ శివ మీద అంత కోపాన్ని పెంచుకున్నాడు అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక ప్రభావతి అయితే వీళ్ళ సంగతి ఇలా కాదురా, నా స్టైల్లోనే నేను సమాధానం చెప్తాను అని ప్రభావతి అయితే పార్వతి ఇంటికైతే బయలుదేరుతుంది. ఆల్రెడీ మీనా అయితే పూలు కోసం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడే ఉంటుంది. తర్వాత ఇక సుమతికి ఆ వీడియోని తన ఫ్రెండ్ అయితే ఫోన్లో పంపిస్తుంది. అప్పుడే ఇక సుమతి ఆ వీడియోని చూసి అక్క చూడక్క అంటూ ఆ వీడియోని చూపిస్తుంది. అప్పుడే ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ రోజు ఖచ్చితంగా బావ దీని గురించి వీణ్ణి కొట్టుంటాడక్క అని సుమతికైతే అర్థమైపోతుంది. ఇంతలో శివ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన శివాని చూసి మీనా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నేను సంతోషంగా మా అత్తగారింట్లో ఉండాలని నీకు అనిపించడం లేదా? ఎందుకురా ఇలా చేశావు? మా అత్తగారి దగ్గర ఎందుకు డబ్బులు కొట్టేశావు అని అడుగుతూ ఉంటుంది మీనా. బావ నీకు నిజం చెప్పేశాడా అని అంటూ ఉంటాడు శివ అయితే. అంటే ఈ కారణంగానే ఆయన నిన్ను కొట్టారనమాట అని మీనా అయితే తెలుసుకుంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే రేయ్ అంటూ శివ ఇంటికైతే వస్తుంది. ఇక బయటికి పిలుస్తుంది. ఒసై పార్వతి బయటికి రావే, రే శివ బయటికి రారా అంటూ గట్టి గట్టిగా పిలుస్తుంది. రే నువ్వు దొంగతనం చేసిన వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుందిరా అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ప్రభావతి అలా కేకలు కొడుతూ ఉంటే సుమతి అయితే అక్క మీ అత్తగారు కోపంగా వచ్చిందక్క అని సుమతి కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక సుమతి అలా కంగారు పడుతూ ఉండగా మీనా అయితే ఏంటత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. ఏంటే ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు, ఎక్కడ మీ దొంగ తమ్ముడు అని శివని లోపలికి వెళ్ళి కాలర్ పట్టుకొని ఈడ్చుకొని బయటికి వస్తుంది. రారా నిన్ను వెంటనే పోలీసులకి అప్పచెప్తానురా, నా దగ్గరే డబ్బులు కొట్టేస్తావురా అంటూ శివని అందరి ముందు చెంప పగలగొడుతుంది ప్రభావతి అయితే. ఇక ఎంత ఆపినా కూడా ప్రభావతి ఆగపోయేసరికి బాలుకైతే మీనా ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక బాలు అయితే వస్తాడు. అలా బాలు వచ్చిన తర్వాత అప్పుడే ఇంకా ప్రభావతి అయితే బాలుని చూసి, రే వీణ్ణి తప్పించడానికి నువ్వు ఎంత నాటకం ఆడావురా, నువ్వు వీణ్ణి నిన్ను కూడా అరెస్ట్ చేయిస్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే అలా అయితే నేను చాలా మందిని అరెస్ట్ చేయించాలి, నువ్వు రామ్మ ఇంటికి వెళ్దామని ప్రభావతిని బలవంతంగా ఇంటికైతే తీసుకువెళ్తాడు. అప్పుడే పార్వతి అయితే ఎంత పని చేశావురా, నా కడుపున చెడబుట్టావు కదరా, ఇప్పుడు మీనా జీవితం ఏమైపోతుందో అని అంటూ పార్వతి తల కొట్టుకొని ఇక ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు ప్రభావతిని ఇంటికి తీసుకువెళ్ళాక ఇంతలో ఇక మనోజ్ రోహిణి ఇద్దరు కూడా సత్యానికి ఆ వీడియోనైతే చూపిస్తారు. అప్పుడు ఇక చూసారండి, నా దగ్గర డబ్బులు కొట్టేశాడు మీనా తమ్ముడు శివ అని తెలుసు కూడా వీడు తన బామర్దిని ఎలా కాపాడుకున్నాడో, అదే మనోజ్ అయినా రవిగాడైనా ఈ డబ్బులు తీశారంటే ఎన్నెన్ని మాటలు అంటున్నాడో, వాళ్ళని వదిలిపెడుతున్నాడా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదే డబ్బులు మనోజ్ గారిని తీసుంటే అసలు మనోజ్ని ఎంత టార్చర్ పెట్టేవాడివి నువ్వు, అలాంటిది మీ బామర్ది ఎక్కడ బాధపడతాడో అని, మీనా ఎక్కడ బాధపడుతుందో, మీ అత్తగారు ఎక్కడ బాధపడుతుందో అని ఆలోచించి మీ బామర్ది చేసిన తప్పుని భలే కప్పిపుచ్చావు అని అంటూ ఉంటాను రోహిణి అయితే పార్లలమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. రేయ్ ఏంట్రా గొంతు లెగుస్తుందేంటి, నువ్వు చేసింది తప్పే కదా. ఆ రోజు నడి రోడ్డు మీద మీ అమ్మని పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి డబ్బులు కొట్టేసి ఎంత అవస్థ చేసి దాని కారణంగానే కదా మీ అమ్మని ఒక ఖైదీలాగా ఆ సేటు జైల్లో కూడా పెట్టాడు. ఇవన్నీ కూడా తెలిసి నువ్వింకా మీ బామర్దిని కాపాడాలనుకున్నావా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే అది కాదు నాన్న, నువ్వన్నా అర్థం చేసుకో అని అనగానే అర్థం చేసుకునేదేమీ లేదు, నీ భార్యని తీసుకొని ఇంట్లో నుంచి బయటికి పోరా, నువ్వు చేసిన ఆ తప్పుకి నేను విధించే శిక్ష ఇదే, ఇంకెప్పుడు కూడా నా గడప తొక్కకు అని అంటూ సత్యం ఊహించని నిర్ణయం తీసుకుంటాడు. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. నాన్న అంత మాట అనుకు నాన్న, అసలు ఏం జరిగిందో తెలుసుకో నాన్న అని అంటూ ఉంటాడు బాలు బ్రతిమలాడతాడు. ఇన్ని రోజులకి మీరు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మావయ్య అంత మాట అనకండి మావయ్య, మిమ్మల్ని చూడకుండా మీతో మాట్లాడకుండా ఆయన ఉండలేరు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని సత్యం అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు నా వల్ల మీ కుటుంబం మీ నాన్నని కోల్పోయి కష్టాల్లో పడిందని జాలిపడి నిన్ను ఇంటి కోడలుగా చేసుకున్నాను. అయినా ఒకసారి దొంగతనం మీదే పెద్ద గొడవయ్యాక కూడా మీ తమ్ముడు ఇలా చేశాడంటే ఇక జీవితంలో మారడని నాకు తెలిసింది. అలాంటి వాణ్ణి కాపాడడానికి వీడు మాతో చెప్పకుండా మమ్మల్ని మోసం చేశాడు. ఇక మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటికి పోండి అంటూ వాళ్ళిద్దరినీ కూడా బయటికి పొమ్మంటాడు. అప్పుడు ఇక మీనాని తీసుకొని బాలు ఇక ఏడుస్తూ బయటికైతే వచ్చేస్తాడు. ఇక అలా బయటికి వచ్చేసిన తరువాత ప్రభావతి, మనోజ్, రోహిణి ఎంతో సంబరపడిపోతూ ఉంటారు. అంకుల్ ఏంటంకుల్ మీరు చేసింది? అయినా మీనా బాలు ఏం చేశారు? వాళ్ళు చే వాళ్ళ తమ్ముడు చేసిన తప్పుకి వాళ్ళకెందుకు శిక్ష విధించారు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక సత్యం అయితే తప్పదమ్మా, ఎందుకంటే ఇప్పుడు గనక నేను వాళ్ళని ఇంట్లో నుంచి పంపించకపోతే మీనాకి ప్రతిరోజు కూడా మీ అత్తగారు టార్చర్ చూపిస్తూనే ఉంటుంది. తన తమ్ముడు దొంగతనం చేశాడని ప్రతిరోజు కూడా మీనా అవమానాలని భరిస్తూనే ఉండాలమ్మా. అందుకనే మీనా అలాంటి అవమానాలు భరించకూడదని నేను ముందే ఇక వాళ్ళని ఇంట్లో నుంచి పంపించేశాను అని సత్యమైతే అంటూ ఉంటాడు. నాన్న అని రవి అనగానే, అవునరా, ఇప్పటికీ మీ అమ్మ మీనా పేదింటి అమ్మాయని రోహిణి శృతిని చూసినట్టు ఎప్పుడూ కూడా ప్రేమగా చూడదు. పైగా ఇప్పుడు మళ్ళీ వాళ్ళ తమ్ముడు దొంగతనం చేశాడని తన డబ్బులు తెలిసాక మీ అమ్మ ప్రతిరోజు మీ వదిన్ని తిడుతూనే ఉంటుంది. నేను ఇక ప్రభావతి నోటికి తాళం వెయ్యలేను, అలాగని మీనా బాధని చూడలేను. అందుకని వాళ్ళిద్దరినీ సంతోషంగా ఉంటారని బయటికి పంపించేశాను. బాలు నన్ను వదిలిపెట్టి ఉండలేడు, కానీ వాళ్ళు సంతోషంగా ఉండాలంటే నాకు వేరే దారి దొరకలేదు అని సత్యం కూడా బాధపడుతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.